అందరికీ నమస్కారం. నేను మీ రవిరాజ్. ఈరోజు టేకు diwana గురించి మీకు చెప్పడం జరుగుతుంది. టేకు diwana వచ్చేసరికి బయట మార్కెట్లో తీసుకుంటే కంప్లీట్గా ఏమవుతుందంటే టేక్ అని చెప్తున్నారే తప్పితే కానీ టేకు అనేది ఒరిజినల్ టేక్ కర్రతో చేయడం లేదు. ఏదో సెకండ్స్ కానీ లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా చేస్తున్నారు. అలా లేకుండా మనం కంప్లీట్గా వర్క్ చూసారు కదా, ఫుల్ పాలిష్ చేసి pure teak, hundred percent pure teak. మీ ఊర్లో మీకు నచ్చిన కార్పెంటర్తో చెక్ చేయించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ టేక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్క్ వచ్చేసరికి మీకు ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ మాత్రమే కింద ఇది పట్టి అనేది పెడుతుంటారు. సో మనం పట్టి అలా కాకుండా చూసారు కదా, ఇది ఫైవ్ ఇంచెస్తో పాటు కింద కూడా ఇంకో ఫైవ్ ఇంచెస్ డిజైన్ టైప్లో డిజైన్ చేయడం జరిగింది. అంటే బయట చూసిన వాటితో కంపేర్ చేసుకునేటప్పుడు ఇది బెస్ట్గా ఉండాలని. వాటితో పాటు పరుపు, పరుపుతో రెండు రౌండ్స్, అలాగే కుషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ కంటే అతి తక్కువ ధరకే ఇవ్వడం జరుగుతుంది. ఈ సెట్ మీకు కావాలి అనుకున్నట్లయితే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you for watching.